నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మంత పాటు ఉన్నారు సార్ నమస్తే సార్ సార్ శుక్రవారం పౌర్ణిమ జేష్ట పౌర్ణిమ ఏరువాక పౌర్ణిమ అని కూడా పిలుస్తారు శుక్రవారం పౌర్ణిమ వస్తే ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ ఉంటుంది సార్ అన్నా జల్లెలు ఇద్దరు కదా శుక్రవారం ఆవిడది చంద్రుడు కూడా మరి అన్నయ్యగా చెప్తుంటారు కాబట్టి మరి జ్యేష్ఠ పౌర్ణిమ మహా జ్యేష్ఠ పిలువబడేటటువంటి ఈ పౌర్ణమి చాలా చాలా వైభవంగా అటు రైతన్నలు కూడా తమ తమ పనిముట్లని ఆ పూజించేటటువంటి పండగ సో వాళ్ళు చల్లగా ఉంటేనే డెఫినెట్ గా లోకం సుభిక్షంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వాళ్ళ వాళ్ళు చేసేటటువంటి వ్యవసాయం ఎప్పటికీ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ పౌర్ణమిని మామూలు వాళ్ళు మన వాళ్ళందరూ కూడా ఎలా వినియోగించుకోవచ్చు సార్ తప్పకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జ్యేష్ఠ పౌర్ణమి నుంచే మరలా వీళ్ళు విత్తనాలు వేయడానికి ప్రారంభిస్తారు ఎందుకు అంటే దానికి కారణం ఏమిటి అంటే చంద్రుడు వృచ్చిక రాశిలో నీచి పొందినట్టు ఉన్నప్పటికీ కూడా మాసంలో వచ్చేసరికి నీచపడినప్పటికీ పూర్ణ చంద్రుడు అయి ఉంటాడు జ్యేష్ఠ పౌర్ణమి దగ్గరికి వచ్చేసరికి అదొకటి కారణము భూతత్వ రాశి కుజుడు రాశి కుజుడు అంటే ఈ వృచ్చిక రాశి ఏదైతే ఉందో అక్కడ ఎవరికైనా కుజుడు ఉన్నాడు అనుకోండి ఎవరి జాతక చక్రంలో అయినా ఖచ్చితంగా మీరు మంచి ల్యాండ్ లాడ్ అవుతారని చెప్పచ్చు అయితే పాడవకూడదు అక్కడ అక్కడ ఉండే కుజుడు పాప కత్తెరులో ఉండడము అలా ఉండకూడదు శుభగ్రహాలతో కలిసి ఉండి లేదా సింగిల్ గా ఉన్నా ఆ పక్కన తర్వాత శుభగ్రహాలున్నా నో ప్రాబ్లం తులలోని ధనస్సుని కానీ పాడై ఉంటే మాత్రం మళ్ళీ ల్యాండ్స్ ఉంటాయి కానీ లిటికేషన్ లో ఉంటాయి ల్యాండ్ ఉండకపోవడం ఉండదు ఓ ల్యాండ్ ఉంటుంది తాతగారితో తండ్రి గారితో అది లిటికేషన్ లో ఉండదు ఆ కోర్టు చేతులు తిరుగుతూ ఉంటాడు అదొక తలనొప్పి అలాంటి భూతత్వ రాసులకు సంబంధించిన రాసుల్లో చంద్రుడు ఉన్నప్పుడు చంద్రుడు ఫలాలు ఇచ్చేవాడు ఫలాన్ని ఇచ్చే గ్రహం అక్కడ ఉండి పౌర్ణమి అయినప్పుడు ఈ మాసంలో ఈ పౌర్ణమితో పనులు ప్రారంభించి ఆ నాగలికి పూజ చేసి గోవులకు పూజ చేసి ఆ అన్నము బెల్లము పాలు వీటితో పదార్థం తయారు చేస్తారు వాడికి తినిపించి అందరికీ పంచి చేసినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి స్టార్ట్ చేసినప్పుడు ఫలకృతంగా వస్తుంది పంట అనేటువంటిది ఎప్పుడైనా సరే ఎవరైనా రైతులు కూడా చంద్రుడు బాగున్నప్పుడు అంటే చంద్రుడు శుభగ్రహంతో కలిసినప్పుడు లేదా ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు లేదా రోహిణీ నక్షత్రంలో ఉన్నప్పుడు గనక మనం పంట వేసినట్లయితే ఖచ్చితంగా ఆ పంట చేతికి వస్తుంది పురుగులు పాలవ్వకుండా నేను చాలామంది రైతులు అది ఒక్కొక్కసారి నాకు కాల్స్ వస్తూ ఉంటాయి కదా గా వాళ్ళు అడిగినప్పుడు కూడా చెప్తుంటారు ఈ టైంలో వేయకండి మీరు ఈ నక్షత్రాల్లో వేయకండి ఈ నక్షత్రంలో వేయండి పంట బాగా వస్తుంది ముఖ్యంగా రోహిణి నక్షత్రంలో బాగా వస్తుంది లేదా చంద్రుడు ఇలా పౌర్ణమి సమయంలో బాగా వస్తుంది క్షీణ చంద్రుడి సమయంలో వేయకూడదు పంట అంటే అమావాస్య సమయంలోని లేదా పాపకత్తెల్లో ఉన్నాడు ఆ రోజు గోచారంలో ఆ రోజు వేస్తే ఏమవుతుంది అంటే చంద్రుడి యొక్క కిరణాల ద్వారా ఇవన్నీ పంటలు పండుతూ ఉంటాయి అది వీక్ గా ఉన్న సమయంలో మీరు వేశారు ఏం లాభం అందుకని చెయ్యాలి ముఖ్యంగా ఇది రైతులకి నార్మల్ గా నార్మల్ పీపుల్ కి అంటే క్షీణ చంద్రుడు అంటే నీచబడినటువంటి సమయంలో పూర్ణ చంద్రుడుగా మారాడు అక్కడ అంటే ఏమిటి మీ యొక్క మానసిక స్థితి ఏదైతే ఉందో ఆ మానసిక స్థితి ఇబ్బంది పడవలసినటువంటి మంచి స్థితిలోకి వచ్చేటువంటి దీంట్లోకి చంద్రుడు ఉన్నాడు అక్కడ అందుకని మీకున్నటువంటి మానసిక రుగ్మతలు తొలగడానికి ఈ పౌర్ణమి ఇంకా బాగా పనిచేస్తుంది అదేవిధంగా అది ఒకటేనా అంటే ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అవుతాయి ఈ పౌర్ణమి చేసుకుంటే గనక పూర్వీకులు ఆస్తులు ప్రధానంగా తాతగా రాస్తుందండి కానీ అదేదో లిటికేషన్లో ఉందని చెప్తూ ఉంటారు లేకపోతే కొంతమంది మధ్యన ఉంది అది ఎక్కడ తేల్చుకోవట్లేదు ఇటువంటివన్నీ కూడా క్లియర్ అవ్వడానికి ఈ పౌర్ణమి పనికి వస్తుంది అయితే ఏం చేయాలి ఈ పౌర్ణమి రోజు లలితతో పాటు భూ సంబంధించిన వివాదాలు ఉన్నటువంటి వారు వారాహి అమ్మవారు అష్టోత్రం కూడా చదువుకోవచ్చు లేదు కొంతమందికి దారిద్ర్యం ఉంటుంది బాగా అసలు అన్ని అప్పులేనండి ఎందుకంటే జ్యేష్ఠా నక్షత్రానికి అధిపతి బుధుడు బుధుడు ఉన్నప్పుడు అక్కడ క్షీణచంద్రుడు మనకి నీచచంద్రుడు నీచచంద్రుడు అయ్యి స్థితిలోకి అంటే ఐ మీన్ పూర్ణచంద్రుడుగా మారినందుకు అక్కడ అక్కడ ఏంటి అప్పులు తీరడానికి కూడా ఈ యొక్క జ్యేష్ఠమాసం జ్యేష్ఠమాసంలో వచ్చే జ్యేష్ఠ పౌర్ణమి బాగా ఉపయోగపడుతుంది ఓకే అయితే ఈరోజు ఒకవేళ గా మీకు భూములు వివాదాలు ఉన్నప్పుడు వారాహి చేసుకోలేతో పాటు అప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు అమ్మవారి నామాల్లో ఓమ పర్ణాయన మహా ఒకటి మంత్రం చేసుకుంటూ ఈ పౌర్ణమి రోజు ఆకు ఒక్క మనకి వాయునం ఇస్తుంటారు చూసారా ఇవి ఎంత పంచి పెడితే అంత మంచిది దారిద్రం అనేటువంటి తగువాసి పంచిపెట్టినట్లయితే అదే విధంగా పెసరపప్పుతో చేసిన పదార్థం ఏదైనా సరే చేసి పంచి పెడితే కూడా చాలా మంచిది పెసరట్లు వేయాలి ఎవరైనా లేకపోతే ఎవరికి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వచ్చు లేకపోతే తెలిసిన వాళ్ళకి ఇవ్వచ్చు ఇట్లాంటివి కూడా చేయొచ్చు చేస్తే కూడా మంచిది శుక్రవారం సూర్యోదయానికి లేదు సార్ పూర్ణిమ ఏడు ఏడున్నర తర్వాత సాయంత్రం శుక్రవారం కూడా సాయంత్రం రాత్రి అంతా కూడా పవర్ శుక్రవారం రోజు పొద్దున్న ఉంది శనివారం కచ్చి కామాక్షి ఆలయంలో మాత్రం ఈసారి అంటే నేను ఇప్పుడు వెళ్ళబోతున్నాను నెక్స్ట్ శనివారం రోజు అక్కడ ఉంటాను వాళ్ళు శనివారమే పౌర్ణమికి సంబంధించిన పూజ చేస్తున్నారు పూజ చేస్తున్నారు జస్ట్ సెవెన్ థర్టీ వరకే ఉంది కదా సార్ సాటర్డే కానీ ఏమో మరి అది పౌర్ణమి అంటే సూర్యోదయా ఇరవై రెండో తేదీ చేస్తున్నారు నేను అదే అనుకున్నా ఇదేంటి ఉంది కదా చేస్తున్నారు అంటే ఇంకా అక్కడ పద్ధతి కానీ మొత్తం పూర్ణ చంద్రుడు ఆ రోజు మరి జ్యేష్ఠ నక్షత్రం కూడా ఆ రోజే ఉంది కాబట్టి మనం శుక్రవారమే చేసుకోవటం అనేది మీరు చెప్పినటువంటి ఆరాధన సాయంత్రం చేసుకోవచ్చు శుక్రవారం పూట సాయంత్రం చేసుకోవచ్చు శనివారం కూడా చేసుకోవచ్చు తప్ప ఎందుకంటే తిది ఉన్నప్పుడు పొద్దున్నప్పుడు ఉన్నది కాబట్టి చేసుకోవచ్చు తప్పేం కాదు అయితే ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఏదైనా ఒక గ్రహం బాగుందనుకోండి బాగున్న మహాదశ నడుస్తున్నప్పుడు అది ఆ పదార్థం తినడం ద్వారా బాగుంటుంది కానీ బాగలేని మహాదశ నడిచేటప్పుడు ఆ పదార్థాన్ని కూడా వదిలేయాలని చెప్తుంది శాస్త్రం ఎందుకంటే నిన్న కాక మొన్న ఒక టూ డేస్ బ్యాక్ ఒక వాస్తుకి వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆ అబ్బాయికి ఏదో హెల్త్ బాగాలేదంటే సరే అని ఒకసారి జాతకం చూసా చూసినప్పుడు చూస్తే బుధుడు పాడయ్యాడు అబ్బాయిని బాబా నీకు పెసల్ పెసల్తో చేసిన పదార్థం తింటే ఎలా ఉంటుంది అసలు నీకు అంత ఇదిగా ఉండకపోవచ్చు నీ జాతకం పరంగా అంటే అవును సార్ ఎందుకు నాకు పెసలెట్ట తింటే నాకు ఎందుకు అని ఈజీగా ఉంటది అన్నాడు అమ్మా అంటే ఆ ప్లానెట్ బాగాలేదు కదా ఆ ప్లానెట్ బాగోనప్పుడు నువ్వు తత్ సంబంధించిన ఫుడ్ తిన్నప్పుడు ఏమవుతుంది ఇబ్బంది వస్తుంది అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు కాబట్టి పెసలతో చేసిన పదార్థాన్ని పంచి పెడితే నీకు ఏదైనా బుధ సంబంధించిన దోషం వల్లే అప్పులు అవుతుంటాయి కామన్ గా అది కాని లేకపోతే మనం తమలపాకుల్లో మనకి ఆకు అరటిపాకు తాంబూలం పంచి పెడితే కూడా బుధ సంబంధించిన దోషాలు పోతాయి బుధ సంబంధించిన దోషాలు పోయి అంటే రిలేషన్స్ బాగుంటాయి బంధువర్గంతో గానీ లేకపోతే అప్పులు పాలవకపోవడం కానీ ఇవన్నీ కూడా బాగుపడతాయి కాబట్టి ఇది పర్టికులర్ గా ఈ రోజు తాంబూలం పంచిపెడితే కూడా మంచిది అద్భుతం మరి మీరు చాలా సార్లు చెప్తూ ఉంటారు ఎందుకంటే చాలా పవర్ఫుల్ కాబట్టి ఇప్పుడు అందరూ అప్పుల బాధలతోనే బాధపడుతున్నారు కాబట్టి డెఫినెట్ గా క్వశ్చన్ రేజ్ అవుతుంది ఎన్ని సార్లు చేయాలి అని చెప్పి ఎట్లా చేయమంటారు చెప్తా తప్పకుండా నా డ్రైవర్ ఉంటాడు ఒక మంచి అబ్బాయి అబ్బాయి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ డల్గా ఉన్నాడు ఆ రోజు ఏంటి ఇంత డల్గా ఉన్నావేంటి అని అడిగా లేదు సార్ డల్గా ఉండడం ఒకటి ఆన్లైన్లో కనబడలే చాలాసేపు ఆన్లైన్లో లేవేంటని అడిగా లేదు సార్ అప్పుల వాట్సాప్లో కూడా కాల్ చేస్తున్నాడు అన్న అతను రీసెంట్గా జాయిన్ అయ్యాడు యాక్చువల్గా టూ త్రీ మంత్స్ బ్యాక్ జాయిన్ అయ్యాడు నా దగ్గర అయితే ఏంటి నీకు దేనికి అప్పులు నువ్వేం బిజినెస్ ఏం చేయలేదు నాకు తెలిసి ఎందుకు అప్పులు అయ్యాయి అని అడిగాను మా అమ్మగారు నువ్వు గురించి అప్పులు చేసావు అని అడిగా లేదు సార్ అదేదో కార్డు క్రెడిట్ కార్డు వాళ్ళు అంటే నువ్వు ఐటీ రిటర్న్స్ ఏం చేయవు కదా నీకు ఎక్కడి నుంచి వచ్చింది అప్పు ఫస్ట్ ఐటీ రిటర్న్స్ ఉండాలి కదా క్రెడిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ వస్తుంది నీకు ఎట్లా వచ్చింది క్రెడిట్ కార్డ్ అని అవుతే ఒక కొత్తగా ఏదో కంపెనీ ఏ రిటర్న్స్ లాప్ అని ఇస్తుంది అట అది ఇస్తుంది కదా అని అబ్బాయి పాపం తీసుకున్నాడు చాలా మంచి అబ్బాయి తీసుకున్నాడు తీసుకొని చుట్టూ ఉండే ఫ్రెండ్స్ పాపం వాళ్ళు ఏదో అడుగుతే వాళ్ళకి ఇచ్చారు డబ్బులు తీసి వాళ్ళు ఇవ్వడం మానేశారు వాళ్ళు ఇబ్బంది పెట్టడం మొదలు పెట్టారు అంటే వాళ్ళ దగ్గర లేవు కావాలనేం కాదు లేం కాదు వాళ్ళకి ఇచ్చారు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీసుకున్నారు కానీ నేను మిమ్మల్ని రిటర్న్ ఇవ్వలే నేను ప్రెజర్ పెరుగుతుంది ఆ రోజు నాకు ఈ మాట చెప్పినప్పుడు నేను అంటే అపర్ణాయన మహా చేసుకో నీకు క్లియర్ అవుతుంది అన్నా అన్నాను కానీ నాకు ఎక్కడో లాజిక్ తిరుగుతూ ఉండేది ఏమో రెండున్నర అప్పు ఏమో రెండున్నర లక్షలు ఎట్లా కడతాడు ఎట్లా తీరుతుంది చూద్దాం అని నాకు ఒక అంటే లాజిక్ ఆలోచిస్తూ నా మైండ్ లో ఉండేది మొన్న చెప్తున్నాడు సార్ ఏమో సార్ ఆ మంత్రం చేయడం వల్ల ఏమో అప్పు క్లియర్ అయిపోయింది సార్ ఎట్లా క్లియర్ అయిందన్న వన్ అండ్ హాఫ్ మంది ఎట్లా క్లియర్ నాకు అర్థం కాదు అంటే లాజిక్ ఇప్పుడు అడుగుతాం కదా ఉండాలి కదా ఉండాలి క్లియర్ అయింది ఒక ల్యాండ్ ఎప్పటి నుంచో అమ్ముదాం అనుకోని అది వెళ్ళట్లేదు అంటే ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది వచ్చేదంటే అమ్ముదాం అంటే వాళ్ళు ఏదో లెట్యుకేషన్ పెట్టేవాళ్ళంట ఇంకోటి ఇంకోటి ఏదో జరిగేదంట ఈ మంత్రం చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత అది క్లియర్ అయ్యి ఒక పది పది లక్షల అడ్వాన్స్ వచ్చింది అందులోంచి అప్పు ఇచ్చేసా నేను నేను ఫ్రీ అయ్యారని చెప్పాను అంటే లాజిక్స్ ఆలోచిస్తాం కానీ అమ్మవారు

చాలా ఉన్నాయి అట్లా అట్లాంటివి చాలా చాలా ఎక్స్పీరియన్స్ ఏమీ లేని స్థితిలో ఉన్న వ్యక్తి కూడా అనుకోకుండా ఒక దారి అతనికి వచ్చి అలా క్లియర్ అయిపోయింది రోజు ఉదయాన్నే నిద్ర లేచి మీ మీ యొక్క నిత్య దేవత పూజతో అయిపోయిన తర్వాత ఒక అరగంట సేపు చేసుకోవడమే ఓం అపర్ణాయ నమ ఇంకా లెక్క అది పెట్టుకోవద్దు లెక్క పత్రం పెట్టుకోకూడదు దాన్ని ఆస్వాదిస్తూ చేయడమే సింపుల్ గా తప్పకుండా రోజుకు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నేనేమంటానంటే మీకు కర్మ ఎంత ఉందో మీకు తెలియదు కదా ఇప్పుడు మీ కర్మ ఉంది అని ఒక లెక్క ఉందంటే సరే ఉంది కాబట్టి ఇంత చేయండి అని మీకు ఎంత కర్మ ఉందో మీకు తెలియదు అది ఒక్కోసారి వారం రోజుల్లో క్లియర్ అవ్వచ్చు ఒక్కోసారి ఆరు నెలలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది ఏమైనా పాటించాల్సి ఉంటుంది నియమాలు అంటే నాన్ వెజిటేరియన్ అట్లాంటివి తిన్నప్పుడు చేయకండి పొద్దున మధ్యాహ్నం మధ్యాహ్నం ఇంట్లో దానికి లేదు కానీ రైట్ అద్భుతంగా వివరించారు పౌర్ణమ వస్తోంది కాబట్టి శక్తివంతమైనటువంటి పౌర్ణమ కాబట్టి అమ్మవారి ఆరాధన చేసుకుని ఆర్థికంగా మానసికంగా చాలా చాలా పురోగతి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది పౌర్ణమ రోజు ఆరాధన చేసుకుంటే అని చెప్తున్నారు కృతజ్ఞతలు సార్ నమస్కారం శ్రీమాత్రే